నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ప్రజలకు వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించినవి జానపదాలే. జానపద దినోత్సవం సందర్భంగా జానపద పాటల మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా మన సంస్కృతి కళా సంస్థ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జానపద పాటలపైన అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా తవణంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం జానపద పాటలపైన మన సంస్కృతి కళా సంస్థ ప్రధాన కార్యదర్శి కలకట రెడ్డప్ప జానపద పాటలపైన కళల రూపంలో విద్యార్థులను చైతన్యపరచడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు జానపద కళలపైన అభిరుచులు కలిగి ఉండాలని తెలిపారు. అనంతరం జానపదాలపైన మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, కళలపైన ప్రతి ఒక్కరూ ఆసక్తి కలిగి ఉండాలని తెలిపారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారి హేమలత మాట్లాడుతూ జానపద పాటలు కళలను ప్రోత్సహించాలని, ఒక జాతి నిర్మాణానికి అవసరమైన ఆకారాలు జానపద కళలు అందిస్తాయని, ఇలాంటి సంస్కృతి వాతావరణాన్ని విద్యార్థులు తెలుసుకొని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని తెలిపారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ జానపద ప్రదర్శన కళలకు తెలుగు భూమి పండిన పంట పొలం వంటిదని, శతాబ్దాలుగా ప్రజలకు వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించినవి జానపదాలేనని తెలిపారు. అనంతరం తవణంపల్లి ఎన్జిఓ అనంతకుమార్ మాట్లాడుతూ పల్లెటూరు వారు పాడుకునే పాటలు, జానపద గీతాలను నేటికి ఇవి అంతరించిపోకుండా ఈ కళలను కాపాడుకునే బాధ్యత సమాజం పైన, విద్యార్థులపైన, అందరిపైన ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి ఉపాధ్యాయులు పూల మనోహర్, పూసల నరసింహులు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మనం శుభ్రంగా ఉంచుకుంటే జబ్బులను అరికడతాం, ఆరోగ్యంగా మనముంటాం. జబ్బులను అరికడతాం, ఆరోగ్యంగా మనముంటాం. ఆనందంగా ఉండాలంటే అందరూ ఆలోచించాలి. ఆనందంగా ఉండాలంటే అందరూ ఆలోచించాలి. చిన్నలు పెద్దలు ఎవరు చెప్పినా మంచికి చోటును ఇవ్వాలి. మనమందరం అట్లా మెలగాలి. బాలబాలికల్లారా మీరు రండి, భవిత గూర్చి ఆలోచించండి. నాకెందుకు నాకెందుకని అందరము అనుకుంటే, నాకెందుకు నాకెందుకని అందరము అనుకుంటే అంధకారమైపోతుంది.
మన పల్లె ఎప్పటికీ. అందరూ ఆలోచిద్దాము, మనమందరం ఐక్యంగుందాము. అందరూ ఆలోచిద్దాము, మనమందరం ఐక్యంగుందాము. పల్లె గూర్చి మనం పాటు పడదము, పల్లె గూర్చి మనం పాటు పడదము. పల్లె పల్లెలో వెలుగును చూద్దాం, మన పల్లెకు వెలుగును తెద్దాము. బలబలికలరా మీరు రండి, భవిత గూర్చి ఆలోచించండి, భవిత గూర్చి ఆలోచించండి, భవిత గూర్చి ఆలోచించండి. ఇదే పాటని విషయాన్ని తెలియజేయడానికి ఈ రకంగా రాశాను. అదే ఒక హెలారా అందరు వినగా రండి, మీరాలోచించగరండి. అందరు వినగా రండి, మీరాలోచించగరండి. అంతే, మిగతా ఇక్కడ వచ్చిన శరణాన్ని తీసుకున్నాం. కాబట్టి మనం రాయాలని అనుకుంటే సబ్జెక్ట్ను అర్థం చేసుకోవాలా. మనం ఏం రాస్తున్నాము, ఏమి మనం పాడాలనుకుంటాము, ఏ విషయాన్ని మనం నలుగురికి తెలియజేయాలనుకుంటున్నాం, ఆ సబ్జెక్టు మన దగ్గర ఉంటే పదాలు ఈజీగా వస్తాయి. ఒక ఏ పాట అయినా రాయొచ్చు అట్లా. అంటే.